హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికైతే నమస్కారాలు అండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఒక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే, మా ఏజెన్సీ ప్రాంతాల్లోని ఎక్కువగా పండించేటువంటి సోళ్ళు సామల గురించి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీటి వల్ల ఉపయోగాలు అయితే నేను ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. Thank you.
Hello friends, నేను మా ఫ్రెండ్స్ అయితే కాలేజ్ నుంచి హాస్టల్కి వెళ్తున్న దారిలో అయితే మాకు ఈ సోళ్ళు గర్వ అయితే కనిపించింది. చూస్తున్నారు కదా, ఈ గర్వ అయితే ఈ చెట్ల మధ్యలోని ఎంత అందంగా అయితే కనిపిస్తుంది. వీటిని అయితే మా గిరిజన ప్రాంతాల్లోని సోలు అని అంటాము. వీటిని మా ప్రాంతంలో అయితే చాలా ఇష్టపడి తింటాము. వీటిని తినడం వల్ల అయితే చాలా శక్తిని ఇస్తుంది. పూర్వకాలంలో మా పెద్దవాళ్ళు అయితే వీటిని ఎక్కువగా తినడం వల్ల పెద్ద పెద్ద పనులను కూడా చాలా సులభంగా చేసేవాళ్ళు. వీటిని అయితే మా చిన్ననాటి కాలంలో అయితే దీన్ని స్నాక్స్గా అయితే మాకు రొట్టెలుగా చేసి ఇచ్చేవాళ్ళు. చూడండి, చూడడానికి అయితే ఈ సోళ్ళు చేను అయితే ఏ విధంగా ఉందో. వీటి గురించి అయితే నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలు అయితే నేను చెప్తాను, చూసేయండి. వీటిలో అయితే కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది మరియు ఇతర ధాన్యాల కంటే చాలా ఎక్కువ. వీటి వల్ల ఎముకలు అనేది కూడా చాలా బలంగా ఉంటుంది. అలాగే పెరుగుతున్న పిల్లలు మరియు మహిళలు మరియు ముసలి వాళ్ళకైతే ఇది చాలా మంచిది. ఇవి అయితే ఫైబర్, కార్బోహైడ్రేట్లు అని అయితే చక్కెర స్థాయిని అయితే నెమ్మదిగా అయితే విడుదల చేస్తుంది. అలాగే రాగుల్లో అయితే ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇవి తినడం వల్ల అయితే ఆకలిని అయితే తగ్గిస్తుంది మరియు అలాగే బరువుని కూడా చాలా తగ్గిస్తుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, దీన్ని అయితే మా ఏరియాలో అయితే సామలు అనేసి అంటాము. మరి మీ ఏరియాలో అయితే దీన్ని ఏమంటారో అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. దీన్ని కూడా అయితే మేమైతే ఆ వేసినటువంటి సోల్తో పాటు అయితే ఇది కూడా వేసుకుంటాము. ఇది కూడా మన ఆరోగ్యానికి మంచిది. నేనైతే మొదటిసారిగా ఈ కలర్లో ఉన్న సామాన్లు అయితే చూస్తున్నాను. మీరు ఎప్పుడైనా అయితే ఈ విధంగా ఈ కలర్లో ఉన్న సామాన్లు అయితే ఎప్పుడైనా చూస్తున్నారా ఫ్రెండ్స్? చూసి ఉంటే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరెన్నో మంచి మంచి videos and content అయితే మీ ముందుకు అయితే వస్తాను. Thank you friends.